తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. ఈరోజు మనం చిత్రాల్లో Janasena ఆవిర్భావ సదస్సు పన్నెండవ సదస్సు రేపు. అటువంటి చారిత్రాత్మకమైన ఇటువంటి వేదిక ఇంటర్నేషనల్ విలువలతో ఆ ప్రామాణికాలతో ఇంత స్టేజీ కండక్ట్ చేయటం, Janasena సక్సెస్ అంటే ఒక Pawan Kalyan ఒక బ్రాండ్. తన వెనక ఏ ప్రోగ్రాం చేసినా, ఇప్పుడు కాదు అధికారం రాకముందు ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా రాష్ట్ర వ్యాప్తంగా వెనకండి నడిపించే యంత్రాంగానికి రథసారథి కేకే గారు, కళ్యాణ్ శ్రీనివాస్ గారు. ఈ ప్రోగ్రాం మొత్తం చైర్మను, ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా తన యొక్క టీం ద్వారా పర్యవేక్షిస్తుంటారు. అటువంటిది సుమన్ టీవీకి పరిచయం చేయబోతున్నాం. కేకే గారు welcome sir.
నమస్కారం.
Kalyan Srinivas గారు, మీకు మెగాస్టార్ గారి కాడి నుంచి ఆ ఫ్యామిలీతో ఎంతో అనుబంధం, నాకు కూడా యూనివర్సిటీ డేస్ నుంచి తెలుసు నాకు ప్రత్యక్షంగా. ఆ తర్వాత Pawan Kalyan గారు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఆయనతోనే మీ జర్నీ దాదాపు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్, దశాబ్దం. ఈ దశాబ్దంలో ఆ వ్యక్తి కోసం మీరు మీ వ్యాపారాలు చాలా ఉన్నాయి, వదిలేశారు. ఓన్లీ ఆయన ఎమ్మటే ఉంటున్నారు. ఆయన ఏది చెబితే అది. ఎక్కడ కౌలు రైతులకి వాళ్ళకి Pawan Kalyan గారు ఇచ్చే మనీ ఇచ్చే దాంట్లో మీరే ఉంటారు. ఎవరు ఒక కార్యకర్త చనిపోతే వెనకుండి ఆ కార్యక్రమం నిర్వహిస్తుంటారు. చివరికి చరిత్రలో నిలిచిపోయే విధంగా పన్నెండవ ఆవిర్భావ సదస్సు కూడా మీరే కండక్ట్ చేస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్ Pawan Kalyan గారితో ఈ జర్నీ?
నేను Pawan Kalyan గారితో Janasena పార్టీలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan గారితో జర్నీ చేయడానికి డిసైడ్ అయ్యి, నా కుటుంబ సభ్యులు కూడా, నా వైఫ్ కానీ, నా సన్ కానీ, నా డాక్టర్ కానీ ముగ్గురు కూడా ఒకటే చెప్పారు, ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీలో ముప్పై సంవత్సరాలు ఉన్నారు, ఇప్పుడు దాకా అక్కడ చేసిన సేవలు చాలు, మీరు Janasena పార్టీ Pawan Kalyan గారు పెట్టింది ఆయన కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టారు. ఆయన జీవితం త్యాగం చేసి వర్క్ చేస్తున్నప్పుడు మీరు వెళ్ళి దాంట్లో చేస్తే తప్పు ఏంటంటే, ఆ రోజు నేను Pawan Kalyan గారి దగ్గర జాయిన్ జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎటువంటి ఆశ లేకుండా, అంటే రాజకీయ పార్టీలో వచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఆశించి వస్తారు, నేను అలాంటి ఆశలేం పెట్టుకోకుండా Pawan Kalyan గారితో నేను జర్నీ చేయాలడానికి డిసైడ్ వచ్చాను. ఆయన నాకు ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్గా నాకు బాధ్యతలు అప్పచెప్పారు. ఇందా మీరు అడిగినట్టు గత ఏడు సంవత్సరాలు పవర్లో లేకపోయినా కూడా ఎన్నో సభలు గ్రాండ్ సక్సెస్ చేశాం.
ముఖ్యంగా
అదే ఆయన మాకు ఇచ్చిన స్ఫూర్తి. ఆయన ప్రతి ఒక్కటి టైం టు టైం మాకు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, సభలు ఎలా నిర్వహించాలి, దాన్ని ఎట్లా గ్రాండ్ సక్సెస్ చేయాలనేది ఎప్పుడు దశ దిశ నిర్దేశం చేస్తానే ఉంటారు. ఆయన యొక్క సూచనల మేరకు ఆయన చెప్పింది చెప్పినట్టు పొల్లు పోకుండా ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం. మా సక్సెస్కి కారణం Pawan Kalyan గారు, ఎందుకంటే ఆయనే మాకు స్ఫూర్తిదాయకం.
సో అలానే ఈ పన్నెండవ ఆవిర్భావ సభ కూడా నభూతో నా భవిష్యత్. ఎందుకంటే మొన్న పదకొండవ ఆవిర్భావ సభలు చేసినవి కూడా మొన్నటిదాకా ప్రభుత్వంలో లేము. ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఈ పన్నెండవ ఆవిర్భావ సభకి ప్రభుత్వంలోకి వచ్చాము కూటమి ద్వారా.
మచిలీపట్నంలో.
ఇది ఫస్ట్ కూటమి ద్వారా వచ్చిన సభ కాబట్టి దీనికి Pawan Kalyan గారు ఆవిర్భావ సభ కంటే విజయోత్సవ సభగా ఏర్పాటు చేసుకుందాం, దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగకుండా వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా బటర్ మిల్క్, వాటర్, ఓఆర్ఎస్లు, దాంతోపాటు మధ్యాహ్నం లంచ్, అలానే నైట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా డిన్నర్, ఎన్ని ఏర్పాట్లు చేయమన్నారు. దానికి ఒక ఇరవై కమిటీలు ఏర్పాటు చేశారు నాదెండ్ల మనోహర్ గారు. వారు ఏర్పాటు చేసిన కమిటీలు కూడా అందరూ ఎవరి యొక్క బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తూ ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయడం కోసం ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా టీవీల ముందు కూర్చుంటారు. ఎందుకంటే Pawan Kalyan గారి యొక్క సందేశం ఏమిస్తారు, ఆయన ప్రసంగం ఎలా ఉంటుంది అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూస్తారు. మేము కూడా ఆయన యొక్క ప్రసంగం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
కేకే గారు, నిజంగా నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పటి నుంచి మిమ్మల్ని చూశాను, ఒక పారిశ్రామికవేత్తగా చూశాను. తర్వాత సినిమా రంగంలో కూడా మీ ఇది ఉంది. అనేక మందికి పిల్లలకు కూడా స్కాలర్షిప్ ఇచ్చి చదివించారు ఆ రోజుల్లో, నాకు బాగా గుర్తు.
నాది already K K royal foundation అనేది foundation.
K K royal Foundation ఉంది. ఆ తర్వాత మీరు తీసుకున్న ప్రతి స్టెప్ కూడా ఏదో ఒకటి సమాజానికి to do something our society, పుట్టుక మరణం మధ్య విజయం సాధించారు.
ఎస్
చివరికి ఏడు సంవత్సరాల్లో అసలు ఆపోజిట్, ముఖ్యంగా నాలుగు గత నాలుగు సంవత్సరాల్లో విపరీతమైన నియంత్రిత ధోరణి, అసలు ఎవరైనా మాట్లాడడానికి భయపడే పరిస్థితి, ఏదైనా ప్రోగ్రాం చేయాలనుకోవాలంటే పర్మిషన్ ఇవ్వని పరిస్థితి.
ఎస్
చివరికి మీరు కడపలో కూడా ప్రోగ్రాం పెట్టారంటే మామూలు విషయం కాదు.
సిద్ధవటం సిద్ధవటంలో చేసాం.
సిద్ధవటంలో అది పెడతానికి పెద్ద పెద్ద మేధావులు భయపడతారు. అటువంటిది ఆ ధైర్యం మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
మాకు Pawan Kalyan అండి, Pawan Kalyan గారి యొక్క మా వెనక Pawan Kalyan గారు ఉన్నారు. ఇంకా అంతకు మించి అంటే మా వెనక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి కోసం పనిచేస్తున్నాం. ఏం జరిగినా కూడా ఆ దేవుడే చూసుకుంటాడనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్కరు, నాతో పాటు నా టీం ఉన్నారు, ఇరవై ఆరు మంది స్టేట్ మెంబర్స్ ఉన్నారు, స్టేట్ కమిటీ. అలానే దాంతోపాటు స్టేట్ కమిటీతో పాటు స్టే రాష్ట్ర వ్యాప్తంగా నేను ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ప్రోగ్రామ్ కమిటీ మెంబర్స్గా తీసుకున్నారు. వాళ్ళు ఒక నాలుగు వందల మంది వర్క్ చేస్తుంటారండి. కాబట్టి ఎక్కడ ఏ మీటింగ్ చేసినా కూడా ప్రోగ్రామ్ టీం అనేది ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా Pawan Kalyan గారు ఏం చెబితే అదే చేస్తారు. సో కాబట్టి నా వెనక ప్రోగ్రామ్ టీం యొక్క బలం చాలా ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా చేయగలుగుతున్నాం. అలానే ఇందా మీరు అడిగినట్టు సిద్ధవటంలో చేద్దామంటే చాలామంది అక్కడ వద్దండి, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అది అన్నారు. దాంట్లో ఎవ్వరం కూడా భయపడలేదు. సిద్ధవటంలో వెళ్ళాం, సభ పెట్టాము. పోలీస్ ఫోర్స్ తక్కువ ఇచ్చినా కూడా సక్సెస్ చేసుకొని గ్రాండ్ సక్సెస్ చేసి ఆయనతో పాటు మళ్ళీ తిరిగి మేము మా స్వస్థలాలకు వచ్చాం.
అదే సమయంలో కేకే గారు, మీరు గుంటూరులో ఎక్కువగా ఉన్న మీరు, ఆ తర్వాత మీరు కడప లేదు, ఉత్తరాంధ్ర లేదు, ఎక్కడ నేను కూడా చూసా ఉప్పాడలో కూడా మీరు దగ్గరుండి ఆ వారాహి యాత్ర, ఒకవైపు ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మీరు అంతా చాలా చక్కగా హీరోలాగా ఉండేవాళ్ళు ఒకప్పుడు, పూర్తిగా ఇప్పుడు నల్లగా అయిపోయారు.
కంప్లీట్గా. అంటే దీనికి ఇంత కసితో మీరు ఒకవైపు ఫ్యామిలీ కూడా చెప్పేశారు, ఫ్యామిలీ పర్మిషన్ తీసుకున్నారు, ఇంకా నాకు రాజకీయ స్వలాభాపేక్ష ఏమీ లేదనుకున్నారు.
ఎస్
Pawan Kalyan లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలనుకున్నారు, అంతేగా ఆలోచనతో ముందుకెళ్తాం.
ఎస్ అలాంటి అలాంటి నాయ Pawan Kalyan గారు లాంటి నాయకుడు ఇక ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అలాంటి నాయకుడు రాడండి. ఆయన ఎప్పుడు కూడా అంటే ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు పార్టీ కోసం వెచ్చించారు. ఏ రాజకీయ పార్టీ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా బయట డొనేషన్స్ కలెక్ట్ చేసుకొని కోట్లాది రూపాయలు మిగుల్చుకున్న దాఖలాలు తప్పితే సొంత డబ్బు తీసి ఖర్చు పెట్టడం అనేది మేము ఫస్ట్ ఆయన దగ్గర నుంచి చూసాం. నేను మా ఆయనతో పాటు జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రెండు వేల పద్దెనిమిది ఆవిర్భావ సభ గుంటూరులో చేసి మన మన నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో చేసాం.
నమ్మూరు
ఎస్, ఆ సభ దగ్గర నుంచి ఈ సభ దాకా కంటిన్యూషన్గా ఆయనతో పాటే జర్నీ చేస్తున్నాను. ప్రతి సభకయ్యే ఖర్చులు మొత్తం ఆయన ఆయన సొంత డబ్బుల నుంచి ఇస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటే తర్వాత మాకు కూడా అనిపించింది, పుట్టినప్పుడు మనం ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకెళ్ళం అనేది.
యా ఆ రెండింటి మధ్య మనం ఏమి సాధించాం
ఎస్, ఈ ఈ మధ్యలో మనం ఏం సాధించాం అంటే ఒక మంచి వ్యక్తితో జర్నీ చేస్తున్నాము. ఆ జర్నీ చాలు మా యొక్క లైఫ్ మొత్తం ఆనందంగా బతకడానికి ఆ జర్నీ చాలండి. అందుకోసమే ఆయనతో పాటే మేము మా తుది శ్వాస దాకా ఆయనతో పాటే జర్నీ చేస్తాం.
శ్వాస వరకు. అంటే ముఖ్యంగా కేకే గారు మీరు అన్నట్టు రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే ఏడు సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ సాక్రిఫైస్. అంటే Pawan Kalyan గారు వెనక ఎమ్మెల్యేలు పార్టీ నాయకులే అనుకుంటారు, దాని వెనక ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అందులో ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఇటువంటి బృహత్తర చారిత్రాత్మక నేపథ్యం ఉన్న ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి దాదాపు ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి ఉందా, టూ మంత్స్ నుంచి.
అవును, టూ మంత్స్ నుంచి దీనికి డిజైన్స్ కానీ వచ్చిన వాళ్ళని ఎట్లా ఫెసిలిటేట్ చేయాలి ఇవన్నీ మళ్ళీ ఈ మ్యాప్స్ అన్ని మేము ఏదైతే రెడీ చేస్తామో ఆ మ్యాప్స్ మొత్తం మళ్ళీ మేము Pawan Kalyan గారికి పంపిస్తాం.
ఎస్,
వారు మళ్ళా వారు మళ్ళా చూసి దాంట్లో కొన్ని కొన్ని చేంజెస్ చెప్తారు.
ఆయన అప్రూవల్ తీసుకోండి.
నేనైతే చెప్తున్నా కదా, ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో నేను నేర్చుకుంది శూన్యం. Pawan Kalyan గారితో పాటు ఏడు సంవత్సరాల్లో నా జీవితం ఎంత అయితే ఉందో అంత నేర్చుకున్నాను అనేది నాకు చాలా ఆనందం.
ఏడు సంవత్సరాలు.
ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటానే ఉంటాం ఆయన దగ్గర. ఆయన దగ్గర ఒక పది నిమిషాలు గడిపామంటే ప్రపంచంలో చాలా విషయాలు తెలుసుకుంటాం.
నిజమే సార్ కేకే గారు, మీరు చెప్పినట్టుగా నేను కూడా చాలాసార్లు ఆయన కలిసినప్పుడు ఒక గొప్ప వ్యక్తిని, ఆయన చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు, ప్రపంచాన్ని చదివాడు.
ఎస్ ఎస్
ఆ వ్యక్తి ఎక్కడా గెలవలేడు, అసెంబ్లీ గేటు కూడా దాటనీయమని చెప్పి అన్న వాళ్ళు అందరూ వాళ్ళ ఇంటి గేటు కూడా దాటి బయటకు రాలేని పరిస్థితులు. ఇది
మీకు ఈ విషయంలో ఒక విషయం చెప్పాలి. రెండు వేల ఇరవై రెండులో ఇప్పటం సభ చేసాం. ఆ రోజు ఇప్పటం సభలోనే Pawan Kalyan గారు ఒక మాట చెప్పారు, వ్యతిరేక ఓటును చీలవనివ్వను, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని రానివ్వను అన్నారు.
ప్రభుత్వ వ్యతిరేక గద్దె అన్నాడు.
దించేస్తానన్నారు. అలానే జోస్యం ఆ రోజు ఆయన రెండు వేల ఇరవై రెండులో చెప్పారు. తర్వాత పార్టీలకి దాని మీద నమ్మకం ఉందో లేదో కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు దెబ్బకి ప్రతి ఒక్కళ్ళకి ఆ నమ్మకం వచ్చేసింది. ఆయన కూటమి ఏర్పడటానికి కూడా ప్రేరేపణ ఆయనే.
ఆయనే కాదు, ఇంకోటి సార్,
ఒక కూటమిని ఏర్పాటు చేసి వాళ్ళ గత పదకొండుని పదకొండుకే మిగిల్చేశారు.
సార్ నిజమే, పదవ ప్లేనరీ ఇప్పటం అక్కడే ఆయన వైసీపీ పతనానికి నాంది పలికారు.
ఎస్ ఎస్
ఎందుకంటే అక్కడ ఎవరు ఇవ్వటానికి స్థలం ఇచ్చేసి స్థలం ఇచ్చిన వాళ్ళు ఇల్లుకి గోడలు కూడా కూలగొట్టారు.
ఎస్ అవును అవును అవును
సొంత డబ్బు ప్రతి ఇంటికి లక్ష రూపాయలు ఇచ్చారు. అది మీరు చూశారు. పదకొండో సభ కూడా మీరు చూశారు. పదకొండో సభ అయితే ఏడు మచిలీపట్నం ఏడు లక్షల మంది వచ్చి, ఇది పన్నెండో సభ.
మచిలీపట్నం.
ఈ మధ్యలో మీరు నేను చూస్తే తాడేపల్లిగూడెం సభ, ఎలక్షన్ సభ, మీరు అన్నట్టు గుర్తొచ్చింది, జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ Janasena కాదు అన్నాడు.
అవును. ఎస్,
అలా అన్నప్పుడు మీకు ఏమనిపించింది సార్?
Pawan Kalyan గారి నోటి మీద నుంచి ప్రతి ఒక్క మాట మా గుండెల్లో చిరస్థాయిగా నిలి నిలిచిపోయింది. ఆయన ప్రతి ఒక్కటి ఆచి తూచి మాట్లాడతారు. ఆయన ఎవరిని కూడా చులకనగా మాట్లాడరు.
ఒక మాట అండు,
ఎంతోమంది ఆయన్ని భయంకరమైన ట్రోల్స్ చేసినా కూడా ప్రతిసారి మా అందరిని పిలిచి కూర్చోబెట్టి, మీరు వాళ్ళు మిమ్మల్ని టెంప్ట్ చేస్తున్నారు, మీరు టెంప్ట్ అవ్వద్దు, ఎస్ మీరు చిక్కుకోబాకండి, మీరు మీ దృష్టి నేను ఏదైతే చెప్పానో దాని మీదే పెట్టండి అని మాకు ఎప్పుడు కూడా దశ దిశ నిర్దేశం చేస్తానే ఉంటారు.
టెంప్ట్ అవ్వద్దు, వాళ్ళ వ్యూహాల్లో మీరు చిక్కోవద్దు.
మేము ఆయన చెప్పిన ప్రకారంగానే ఈ రోజు దాకా తూ తూచా తప్పకుండా చేస్తూ వచ్చాం.
అదేవిధంగా కేకే గారు, రాజకీయాలంటే మీరు అన్నట్టు ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ జర్నీ, ఎంతో అనేక మంది వృద్ధ జంబోకాలు ఉంటారు.
ఎస్
ఈ ఏడు సంవత్సరాల్లో మీరు ఒక అద్భుతమైన నాయకుడు ఏమంటే నడుస్తుంది.
ఎస్
ఈ వ్యక్తి మీ నాయకుడు దశాబ్దన్నర విజయమే లేదు, అన్ని అపజయాలే. కానీ ఆయనతో రాబోయే దశాబ్దం నాతో నడిచేవాళ్ళు రానప్పుడు, పాతి సంవత్సరాలు రాజకీయం చేసేవాళ్ళు నాతో రండి అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యానండి. వారు ఏం చెప్పారంటే రెండు వేల పంతొమ్మిదిలో బిఫోరే మాకు చెప్పారు, రేపు జరగబోయే ఎలక్షన్స్లో మనకు ఒక్క సీటు కూడా రాదు, మీరు నన్ను నమ్మి ఇరవై ఐదు సంవత్సరాలు నాతో పాటు జర్నీ చేస్తానంటేనే రండి, నా మీద నమ్మకం లేని వాళ్ళు మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. అట్లానే చాలామంది స్వార్థంతో వచ్చారు. వాళ్ళు ఓడిపోగానే రెండు వేల పంతొమ్మిది ఓడిపోగానే వెంటనే పార్టీలు మారిపోయారు, వెళ్ళిపోయారు. మళ్ళా ఇక్కడ ఆయన క్షమాభిక్షలతో సీటు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నిలబడటానికి సీట్లు తీసుకొని వెళ్ళి పక్క పార్టీలో చేరి ఛానల్స్ ముందు వాళ్ళు ఎట్లా వాగినా కూడా మాకు ఒకటే చెబుతారు, మన మీద నమ్మకం లేని వెళ్ళిపోయిన వ్యక్తులు మళ్ళీ రెండోసారి మన దగ్గర రారు, మనం తీసుకోం, వారి గురించి మీరు ఆలోచించద్దు, కొత్త నాయకత్వం తీసుకొని వస్తాను, ఒక పేదవాడిని తీసుకెళ్ళి నేను చట్టసభల్లో కూర్చోబెడతానని చెప్పారు.
అవును,
అలానే ఈరోజు ఉన్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో వాళ్ళు గతంలో కూడా ఊహించి ఉంటారు అనమాట కొద్దిమంది, అంటే మేము చట్టసభల్లోకి వెళ్ళి కూర్చుంటామా, మాకు అవకాశం వస్తుందని.
ఒక్క మంది ఎమ్మెల్యేలు
అదే Pawan Kalyan గారు నిరూపించి చూపించారు. ఆ నమ్మకంతోనే రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు ఇంకా విజయాలు సాధించాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తే కాకుండా దేశ భవిష్యత్తులో కూడా ఆయన ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పేసి మీ సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నానండి.
దేశ భవిష్యత్. అదేవిధంగా ప్రపంచ దేశాలు మనల్ని పొందే మోదీ గారే ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడు.
యా,
టూ టూ ఇయర్స్ క్రితం ఎక్కడ ఒక ఎమ్మెల్యే కాదు ఆయన, ఎన్డీఏ సమావేశాలు పిలిచినప్పుడు ముప్పై మూడు పార్టీలు ఒక పార్టీ లెఫ్ట్ సైడ్ ఉన్నాడు.
అవును అవును.
ఇప్పుడు కట్ చేస్తే పార్లమెంట్లో ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడు, ఇప్పుడు రైట్ సైడ్కి వచ్చాడు. దీన్ని మీరు ఊహించారా ముందే?
అంటే Pawan Kalyan గారి యొక్క గొప్పతనం ఏంటో మాకు తెలుసు. ఆయన వేసే ప్రతి ఒక్క అడుగు ఆయన ఒక ఆలోచనతో చేస్తారు. త్వరలో ఆయన ఇంకా చాలా పెద్ద స్థానంలో చూసుకుంటామనే నమ్మకం అయితే మాకుంది. ఈ మధ్యకాలంలో మహారాష్ట్రలో కూడా ఎలక్షన్స్కి వెళ్ళి దగ్గర దగ్గర పన్నెండు పన్నెండు మీటింగులు చేసాం.
ఆయన యొక్క result hundred percent strike rate, మొత్తం ఆల్మోస్ట్ అందరు గెలిచారు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు.
పన్నెండు మీటింగులు చేస్తే అందరూ మొత్తం అందరు గెలిచారు. అంటే మేము మీటింగులు చేసిన సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆటోమేటిక్గా గెలవడం జరిగింది. అంటే ఆయన యొక్క అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు. సో Pawan Kalyan గారు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద స్థానంలో ఉంటారు. ఆ స్థానంలో ఆయన చూసుకోవడం కోసం ఇంకా కష్టపడతాం మేము పార్టీ కోసం.
ఇంకొక విషయం సార్, వంద కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా నూట నలభై ఐదు కోట్ల జనాభాలో హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని చెప్పి అన్నాడు. అవి ఎవరు ఊహించలా.
ఎవరు ఊహించలేరండి.
తిరుమలలో లడ్డు కోసం పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు. ఎక్కడో ఆరుగురు చనిపోతే క్షమాపణ కోరాడు. ఇవన్నీ మీరు ఎలా చూస్తున్నారు సార్?
చెప్పాను కదా సార్, Pawan Kalyan గారు లాంటి వ్యక్తి మా జీవితంలో ఇంకెవరిని అలాంటి వ్యక్తిని మేము చూడలేం. ఆయన దగ్గర పార్టీలో రావటానికి ముందు నేను నాకు తెలిసింది చాలా తక్కువ. ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో పాటు నేను జర్నీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నేను నేర్చుకుంది అనంతం. ప్రతిరోజు ఆయన దగ్గర ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటానే ఉంటాం. ఆయన ఆలోచన సరళి ఎప్పుడు కూడా అంటే ఏ ఒక్క మతాలకి కులాలకి వ్యతిరేకం కాదండి. ఆయన ఆయన ఎక్కడ తప్పు జరుగుతుంటే ఆ తప్పు మీద మటుకు ఆయన పోరాడతారు. తప్పు సనాతన ధర్మం అంటే సనాతన ధర్మంలో ఎక్కడ తప్పు జరిగినా కూడా ఆయన పోరాడతారు. అట్లానే కానీ అలానే క్రిస్టియానిటీలో కానీ లేకపోతే ముస్లింలో కానీ ఎక్కడైనా ఎవరికైనా ఏ ఇబ్బంది కలిగినా కూడా దానికి కూడా ఆయన పోరాడతారండి. అందుకనే సనాతన ధర్మం మీద ఆయన తీసుకున్న స్టెప్ తీసుకున్నప్పుడు ఏ ఇతర మతాలు కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా కామెంట్ చేయలేదు. Pawan Kalyan గారి యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క మంచి చేసే విధానం ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి దాన్ని అందరూ కూడా రిసీవ్ చేసుకున్నారు సనాతన ధర్మం ఆయన.
మీరు చెప్పినట్టు సార్, రెండు వేల పద్నాలుగులో త్యాగం చేశారు అనుభవం ఉన్న వ్యక్తి, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో అనుభవం ఉన్న వ్యక్తి కావాలనుకున్నాడు. ఈరోజు ఆ వ్యక్తిని నూట అరవై నాలుగు సీట్లతో ముఖ్యమంత్రిని చేశాడు. మీరు అన్నట్టు అత్యున్నతమైన పదవి అంటే లక్షలాది మంది అభిమానులతో పాటు మీరు కూడా కోరుకునేది ఒక ముఖ్యమంత్రి కదా డెఫినెట్గా.
ఎస్, అవునండి.
అంటే ఆ వ్యక్తికి ఈ డిజర్వ్డ్. ఇప్పుడు ముఖ్యమంత్రిని అంతకు మించి ఢిల్లీ లెవెల్లో
ఆయనండి మేము ఇంకా ముఖ్యమంత్రి, దాంతోపాటు ఢిల్లీ లెవెల్లో
ఎన్డీ ఎన్డీఏలో కీలకమైన పాత్ర.
ఎన్డీలో కీలకంగా ఉండాలి. రాబోయే కాలంలో ఆయన అక్కడ పిఎం కూడా కావాలని చెప్పి మేము.
అధికారం పదిన్నర సంవత్సరాలు ఎదురు చూస్తే తప్పితే ఇప్పుడు రాలా.
అవును
వాళ్ళందరూ మరి ఉంటారు కదా, ఆశించి ఏదో ఒకటి ఉంటారు కదా. మరి వాళ్ళకి కాకుండా ఈ పారాచూట్ లీడర్ లాగా పైనుంచి కింద దిగి పదవులు కావాలనుకుంటారు, అప్పుడు వీళ్ళు బాధపడతారు కదా.
అవును.
నిజంగా రియల్లీ గ్రేట్ సార్ కేకే గారు.
కానీ ఇంకోటి కూడా సార్ చెప్పారు, ఎవరైతే వేరే పార్టీలు మరి వస్తున్నారో వాళ్ళు పదవులు ఆశించి అయితే రావద్దు అంటున్నారు. ముందుగా అది కూడా చెప్తున్నాం, ఏమంటే మీరు పదవులు ఆశించి అయితే మటుకు రావద్దు, పార్టీని మీద నమ్మకం ఉండి పార్టీలో జర్నీ చేయండి, పదవులు ఎప్పుడు రావాలో అప్పుడు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి, మీకు ఆ నమ్మకం ఉంటే రమ్మంటున్నాం. అలానే వాళ్ళు కూడా ఆ నమ్మకం ఉన్న వాళ్ళే మన దగ్గరకు వస్తున్నారు.
డెఫినెట్గా కేకే గారు చాలా సంతోషం. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు ఆయన వెనకుండి ఆయన ఒక కంచు కవచంలాగా, ఒక బుల్లెట్ ప్రూఫ్ లాగా కాపాడుతున్నారు. అనేక ప్రోగ్రామ్స్, ఇందులో ఈ ప్రోగ్రాము చరిత్ర నిలిచిపోవాలి.
అవునండి.